హాయ్ గైస్, నేను మీ Kalyani Das. Welcome back to Tani Bunny channel. మరి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసా. ఈ వీడియో డైలీ రొటీనే, కాకపోతే మీకు మంచి రెసిపీ ఇందులో షేర్ చేయబోతున్నాను. మన వీడియోని ఇంకెక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ చిన్న షాపింగ్ వీడియో కూడా షూట్ చేశాను ఈరోజు, సాటర్డే వీడియో ఇది. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ video four thirty early morning four thirty నుంచి స్టార్ట్ అవుతుంది. ఫోర్ థర్టీకి లేచి లేవగానే నేను ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇల్లు గుమ్మాలు నీట్గా ఇలా మాప్ పెట్టేశాను. దాని తర్వాత బయట వాకిలు ఉంటుంది కదా మనకి తులసమ్మ వైపు, అక్కడ కూడా క్లీన్ చేద్దాం అని డోర్ తీసేసరికండి ఫుల్ వర్షం పడుతుండే ఆ టైంలో ఫోర్ థర్టీ ఆ టైంకి. ఇంకా ఫోర్ థర్టీకి వర్షం పడుతుంది కదా, ఇంకేం చేద్దామని లైట్గా వాటర్ వేసి క్లీన్ చేసి పెట్టి ఆ ద్వారంకి దగ్గరగా అండి చిన్న రంగోలి వేసి పెట్టుకున్నాను. రంగోలి వేసి పెట్టుకున్నాక వర్షం పడుతుందని అలా చిన్న వీడియో క్లిప్ తీశాను. నెక్స్ట్ మన గేట్ వైపు ఉంటుంది కదా ఆ ఫ్రంట్ సైడు, అక్కడ కూడా చక్కగా మా అలా ముందునే అండి ద్వారం దగ్గరగా క్లీన్ చేసి పెట్టి ఇలా ముగ్గు పిండితో అయితే ముగ్గు పెట్టుకున్నాను. లైట్గా పసుపు రాసేసి, ఇంకా వర్షం పడితే ఇంకా ఇది కూడా పోతుందేమో అనుకున్నాను. కాకపోతే ఆ వర్షం అనేది అలా లైట్ లైట్గా పడుతుండే, మరీ ఎక్కువ కాదు. నెక్స్ట్ అయితే నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయాక ఇంట్లో దీపారాధన చేసుకున్నాను. ఇంట్లో దీపారాధన అయ్యేసరికి ఫైవ్ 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 టెన్ అయ్యిందండి. యాక్చువల్లీ అంటే టైం అనేది సూట్ చేయలేదు. నెక్స్ట్ అయితే ఇంకా సాటర్డే కదా, ఆ వెంకటేశ్వర స్వామి పూజ కూడా చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామి పూజ అయ్యేసరికి సిక్స్ థర్టీ సిక్స్ అలా అయ్యింది. అంటే ఇంట్లో దీపారాధన అన్నీ చేశాక పూజ మొదలుపెట్టాను. కంప్లీట్ అయ్యేసరికి సిక్స్ థర్టీ అయింది. నెక్స్ట్ వచ్చేసరికి టిఫిన్లోకి వెదర్ చల్లగా ఉంది కదండి, వెదర్ చల్లగా ఉంటే ఇంట్లో వీళ్ళు ఎక్కువ టిఫిన్ ప్రిపేర్ చేయమంటారు. అందుకని ఉప్మా రవ్వ కొద్దిగా ఉండే, రుబ్బు అయితే ఫినిష్ అయిపోయింది ఫ్రైడే రోజుకి అలా. ఇంకా రుబ్బు అయిపోయింది కదా అని ఉప్మా అయితే చేద్దామని ఉప్మా రవ్వ అయితే అక్కడ వేయించుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఇక్కడ ఉప్మా కూడా తయారు చేసేస్తున్నానండి, వేసేస్తున్నాను ఉప్మా రవ్వ. అయితే ఉప్మా రవ్వ వేసుకున్నాక ఉప్మా ప్రిపేర్ చేసుకున్నాక ఉప్మాతోని పచ్చడి కానీ లేకపోతే ఏదైనా కర్రీ ఉంటే తింటారు వీళ్ళు, బంగాళదుంప కర్రీ అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదా. అలా బన్నీ బాబుకి టమోటా పచ్చడితో తినడం చాలా ఇష్టం. ఇంకా టమోటా పచ్చడి లేదు కదా అని ఇక్కడ బొంబాయి చట్నీ ప్రిపేర్ చేద్దామని క్యారెట్ నెక్స్ట్ బంగాళదుంప ఉంటే కొద్దిగా శనగపిండి కలిపేసి శనగపిండి చట్నీ లాగా అయితే ప్రిపేర్ చేశాను, బొంబాయి చట్నీ. నెక్స్ట్ అయితే ఇక్కడ ఉప్మా అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఉప్మా చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. ఉప్మా మీరు ఎప్పుడైనా బాగుండాలి, పువ్వులాగా, మరీ ముద్దగా అయిపోకూడదు, మరీ పొడి పొడిగా అయిపోకూడదు అనుకుంటే వన్ గ్లాస్ రవ్వకి టూ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకుంటే క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోతుంది, కరెక్ట్గా ఉడుకుతుంది, రవ్వ కూడా చాలా టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ అయితే మీకు మంచి రెసిపీ మీకు షేర్ చేస్తానని చెప్పాను కదా, గుత్తి వంకాయ కర్రీ సింపుల్గా సుత్తి లేకుండా మీకు షేర్ చేసేస్తున్నాను, చూసేయండి. ముందుగా కడాయి పెట్టి పల్లీలు, నెక్స్ట్ కొబ్బరి ముక్క, పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ, నెక్స్ట్ నువ్వులు, ధనియాలు, నెక్స్ట్ దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, ఎలాచి వేసి బాగా వేయించేసేయండి. ఆ జీరా కూడా వేసుకోండి, జీరా అనేది స్కిప్ అయిపోయినట్లుంది. జీరా వేసుకున్నాక ఇలా బాగా వేయించేసేయండి. ఇలా వేయించుకున్న దాన్ని బాగా చల్లారనిచ్చుకున్న తర్వాత మిక్సింగ్ బౌల్లో యాడ్ చేసుకోండి. ఇలా మిక్సీలో యాడ్ చేసుకున్నాక దీన్ని బాగా బ్లెండ్ చేసుకోండి. ఇలా కచ్చా పచ్చాగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ బ్లెండ్ చేసుకున్న దాంట్లోనే ఆనియన్స్ అండి, మీడియం సైజ్ది అయితే ఒకటి తీసుకోండి, చిన్న సైజ్ది అయితే ఒక టూ తీసుకోండి. అంటే మీరు తీసుకునే వంకాయలకు తగినంత అలా క్వాంటిటీ అనేది తీసుకోండి. అందులోనే అల్లం, వెల్లుల్లి, నెక్స్ట్ పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి యాడ్ చేసుకొని మళ్ళీ మెత్తగా బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా పచ్చిమిర్చి అంటే అన్నీ ఒకేసారి వే వేసుకోవచ్చు, కాకపోతే పల్లీలు వేస్తాం కదా, పల్లీలు కొబ్బరి అవి సరిగ్గా నలగవు. అందుకని ఇలా దీంట్లోనే పసుపు, కారం, ఉప్పు అంటే కర్రీకి సరిపడినంత వేసి మిక్సీ పట్టేసేయండి. మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడైతే వంకాయల్ని నీట్గా ఉప్పులో కడిగేసి చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇలా వంకాయని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. వంకాయని నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసి వాటర్లో ఉప్పు వేసేసి కాసేపు అలా వదిలేయండి. ఇప్పుడైతే మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా కంటెస్టెంట్ని, ఆనియన్స్, నెక్స్ట్ మసాలా రెడీ చేసుకున్నాం కదా గుత్తి వంకాయ కోసం. ఆ మసాలానైతే మనం ముందుగా ఇలా నాలుగు వైపులా కట్ చేసుకున్న వంకాయలోకి ఇలా ఆ మసాలా ముద్దని ఫిల్ చేసేసేయండి. ఇలా ఫిల్ చేసేసి అని అన్ని వంకాయల్లో ఫిల్ చేసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఈ వంకాయలకి వేయించుకోవడానికి సరిపడినంత ఆయిల్ వేయి ఆయిల్ వేసేసేయండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా మనం ఫిల్ చేసుకున్న గుత్తి వంకాయల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో యాడ్ చేసేసేయండి. నేనైతే ఇలా మొత్తం వంకాయల్ని నేను ఇక్కడ ఒక టెన్ అనుకుంటా అండి, టెన్ ఎన్నో లెక్క పెట్టలేదు. అయితే వంకాయలన్నీ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక మనం కలిపిన మసాలా గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీ మిగిలిపోతే ఇలా పైన యాడ్ చేసేసి ప్రతి వంకాయ పైన స్ప్రెడ్ చేసేసేయండి. ఇలా స్ప్రెడ్ చేసేసి పైన మూత పెట్టాలి. మూత పెట్టుకున్న తర్వాత మీరు మంటను మాత్రం సిమ్లో పెట్టుకోవాలి. మంటను సిమ్లో పెట్టి మూత పెట్టేసి అలా మూత పెడుతూ తీస్తూ వంకాయల్ని ఇలా టర్న్ చేస్తూ ఉండాలి. అంటే ఒకే వైపు అలా వదిలేస్తే మాడిపోతుందండి. అలా కాకుండా టర్న్ మూత పెడుతూ తీస్తూ టర్న్ చేస్తూ ఉంటే వంకాయ అనేది చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నాను, వంకాయ అనేది జస్ట్ కొద్దిగా మాగినట్లు అంటే మగ్గినట్లు ఉంది కదా. ఇలా మగ్గిన తర్వాత నేను ఆ మిక్సీ కప్పులో సాల్ట్ అన్నీ వేసుకున్నాను కదా, ఆ సాల్ట్ ఇంకా చాలలేదు అనుకుంటే ఈ టైంలోనే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని వంకాయ అనేది బాగా మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ అవసరం లేదండి. ఈ వాటర్ ప్లేస్లో మీరు చింతపండు మగ్గు ఉంటుంది కదా పులుపు, ఆ చింతపండు పులుపు అయినా యాడ్ చేసుకోవచ్చు, వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ టేస్టీ గుత్తి వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ కర్రీ రోటీలోకి కానీ రైస్లోకి కానీ చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి సింపుల్గా నేను ఫాస్ట్ షార్ట్ వీడియో లాగా చూపించానండి. మరీ లెంత్ అయినా చూడడానికి ఇష్టపడరు కదా. ఈ కర్రీ కనుక నచ్చితే ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకా కర్రీ ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని లంచ్కి గుత్తొంకాయ కర్రీ అవి ప్రిపేర్ చేశానండి. దీని తర్వాత మా ఆడపడుచు ఒకసారి వీడియో పెట్టాను మ్యారేజ్కి వెళ్ళామని, తనకి ఆషాఢంకి తీసుకొచ్చామండి. తనకైతే మా ఆడపిల్లకి సారీ కొనాలనేసి అయితే ఇక్కడ ఫర్నిచర్ షాప్కి వచ్చాం. అదే చిన్న షాపింగ్ వీడియో అని చెప్పాను కదా, ఆ షాపింగ్ వీడియో అనేది చిన్నది తీశాను. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ బీరువాలు, బెడ్, నెక్స్ట్ మిర్రర్ ఉంటుంది కదా, మిర్రర్ అయితే తీసుకుందాం అనుకున్నాం. సారీ అంటే మరీ హెవీగా కాదండి, మేము మా మరిది గారు వాళ్ళైతే కలిపి తీసుకుంటున్నాము. ఆ సారీ వీడియో అనేది చిన్నది. ఈ ఫ్రంట్లో నెమలి ఉంది కదా, అది మంచం, అది సెలెక్ట్ చేసి పెట్టుకున్నాము. బీరువాల్లో ఫస్ట్ వన్ ఉంది కదా గ్రీన్ కలరు, అది తీసుకున్నాం బీరువాలో. నెక్స్ట్ ఇక్కడ బిందెలండి, బిందెలు ఒక టూ తీసుకున్నాం. ఈ టూ కూడా మరీ హెవీ బడ్జెట్లో కాకుండా లోలోనే తీసుకున్నామండి. మా మరిది గారు మేము కూడా కలిపి పెడుతున్నాము ఆషాఢంకి. పెళ్ళి టైంలో తనకి ఏం పెట్టలేకపోయాము, అందుకని ఇప్పుడు మరి ఒట్టి చేతులతో పెడ పంపించేస్తే బాగోదు కదా అని ఇలా మా మరిది గారు మేమైతే ఇలా ప్లాన్ చేసి మా వారు మా మరిది గారు అయితే ఇలా సారి పెడుతున్నారు. ఇది మిర్రరు.
ఇది త్రీ థౌజండ్ అలా పడిందండి ఈ మిర్రర్ వచ్చేసరికి. నెక్స్ట్ బీరువా మంచం చూసారు కదా, ఆ మంచం వచ్చేసరికి పదిహేను వేలు అలా పడింది. అంటే మరీ హైలీ కాకుండా తక్కువలో కూడా మన ఆడబిడ్డ సాటిస్ఫై అయ్యేటట్లుగా బాధపడకుండా అనేసి. నెక్స్ట్ అవి బెడ్లు, అవి బెడ్ చూడడానికి వెళ్ళాము. నెక్స్ట్ అయితే ఇవి మేము తీసుకున్నవి తనకి వండుకోవడానికి, తినడానికి, వాళ్ళిద్దరికి అన్నట్లు ప్లేట్లు, గ్లాసులు, నెక్స్ట్ అన్నం వాచింది అవన్నీ తీసుకున్నాం. నెక్స్ట్ అయితే మా దివానా మీదకి ఇవన్నీ పోయాయండి. మేము చి మా పిల్లలు చిన్నప్పుడు తీసుకున్నాం. ఇవైతే మా కోసమని తీసుకున్నాం, మా మా ఆడపడుచుకైతే కాదులండి. నెక్స్ట్ అయితే మా ఆడపడుచు అంటే మా సొంత ఆడపడుచు కాదండి, మా చిన్నమామయ్య వాళ్ళ పాప అనమాట. తనకి మ్యారేజ్ అయ్యేటప్పుడు ఏం పెట్టలేదు, ఈసారైనా పెడదాము ఆషాఢంకి వచ్చేటప్పుడు అనేసి అయితే ఇవన్నీ తీసుకున్నాము. అవేనండి సారీ సామాన్లు. నెక్స్ట్ అయితే తనేస్కి హోమ్ సిక్ హాలిడేస్ ఇచ్చారు. ఇంకా తనేస్ లగేజ్ అంతా చూపిస్తున్నాడు, ఇవన్నీ ఓపెన్ చేసి ఇవన్నీ వాష్ చేయాలని. నీ బర్త్డేకి ఏమి ఇవ్వలేదు కదమ్మా, నా తరపున ఇదిగో చాక్లెట్ అని ఇస్తున్నాడు. వద్దులే నాన్న ఎందుకు అనేసి అంటే లేదు తీసుకో అంటున్నాడు. అది అలా చిన్న వీడియో క్లిప్ తీశాను. అయితే వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching.